బడుగు బలహీన వర్గాల సంక్షేమమే బహుజన్ సమాజ్ పార్టీ లక్ష్యమని గాజువాక నియోజకవర్గం బహుజన్ సమాజ్ పార్టీ శాసనసభ అభ్యర్థి నందికోల అప్పారావు గారు అన్నారు. మేడే సందర్భంగా గాజువాకలో ఉన్న ఎనభై ఆరు, ఎనభై ఏడు, ఎనభై ఎనిమిది వార్డుల్లో ఉన్న భవన నిర్మాణ కార్మికులను B S P అభ్యర్థి నందికోల అప్పారావు గారు కలిశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, రానున్న ఎన్నికల్లో బహుజన్ సమాజ్ పార్టీ ఎమ్మెల్యేగా తనను గెలిపిస్తే భవన నిర్మాణ కార్మికులను నిత్యం ఎదుర్కొంటున్న సమస్యలను అధికారులతో చర్చించి పరిష్కరిస్తానని హామీ ఇచ్చారు. గాజువాక నియోజకవర్గంలో విజయానికి కృషి చేస్తామని చెప్పి భవన నిర్మాణ కార్మికులంతా ఆయనకి హామీ ఇచ్చారు. ఈ సందర్భంగా కాబోయే ఎమ్మెల్యే నందికోల అప్పారావు గారిని పుష్పగుచ్చాలతో భవన నిర్మాణ కార్మికులంతా అభినందనలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో బహుజనులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు. అలాగే ఇతర కార్మిక సంఘాల నాయకులు కూడా పాల్గొని అభినందనలు తెలియజేశారు.